Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. సో పెద్ద సైజు ఉన్న నాటు ఎద్దులు ఫ్రెండ్స్, అన్ని వ్యవసాయ పనులకు గ్యారెంటీ అయిన ఎద్దులు. ఎద్దుల యొక్క అడ్రస్ వచ్చేసి పోలకల్ గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన ఎద్దులు ఇవి. పోలకల్ వీరేష్ గౌడు అంట రైతు పేరు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా ఇసుక బండ్లకు కానీ వ్యవసాయ అన్ని పనులకు మంచి జోడి. కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు. ఇంకా ఇలాంటి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. ఈ నెంబర్కి వీడియోస్, ఫొటోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.